వివేకానంద గారు ఏమన్నారు ఏకంగా ఏసుక్రీస్తుని నీరు గనక ఏసుక్రీస్తు వారి కాలంలో పుట్టి ఉంటే నేను నా కన్నీళ్లతో కాదు నా గుండెల్లో ప్రవహించే రక్తంతో కడిగేవాడిన అన్నాడా లేదా ఈ మధ్య చాలా మంది అదేమనలేదు అది ఫేకు వివేకానంద గారు ఏడా లేదా అన్నారు అరే బాబు నేను ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ తో మాట్లాడతా అన్నాడో బుక్ పేజ్ నెంబర్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి చూడండి స్వామి వివేకానంద స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ స్వామి వివేకానంద గారు ఆయన గురించి ఆయన చెప్పుకున్నటువంటి మాటలు ఓకే ఇది ఒక బుక్ అసలు నీకు కలుకాకులు ఎత్తుకొని బుక్ జాగ్రత్త చూడు ఇది స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ ఈ పుస్తకం పేరు మావల్ గారు బాబు రాసింది మన వామిషన్ వాళ్ళు రాసి చూసుకుని నూట ముప్పై ఐదో పేజ్ నూట ముప్పై ఐదో పేజ్ ఏజ్ ఏమన్నారు చదువుతానండి హెడ్ ఐ లైవ్డ్ ఇన్ పాలస్తీన్ నీ కనుక పాలస్తీనాలో కనుక ఉంటే ఇద డేస్ ఆఫ్ జీసస్ ఆఫ్ నజరేత్ నజరేట్ నేసు క్రిస్వర్ కాలంలో నేను కనుక పాలస్తీనాలో కనుక ఉంటే ఐ వుడ్ హ్యావ్ వాష్ హిస్ ఫీట్ నాట్ విత్ మై ట్యూర్స్ బట్ విత్ మై హాట్స్ బ్లడ్ నేను ఏసుక్రీస్తు వారి కాలంలో గనక పుట్టి ఉంటే నా కన్నీళ్లతో కాదు ఏకంగా నా గుండెల్లో ప్రవహించే రక్తంతో ఆయన పాదాలను కడిగేవాడిని అన్నాడు